Welcome to D6 TV. Telangana విశ్వవిద్యాలయంలో జరిగే దీక్షా దివాస్ను విజయవంతం చేయాలని కోరిన రాజారాం యాదవ్, తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థి నేత, బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు నిరంతరం కృషి చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అకుంఠిత దీక్షతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని తెలంగాణ ఉద్యమకారులు రాజారాం యాదవ్ అన్నారు. తెలంగాణ విశ్వవిద్యాలయంలో శుక్రవారం రోజు తెలంగాణ దీక్షా దివాస్ పోస్టర్ల ఆవిష్కరణ చేసి తెలంగాణ విశ్వవిద్యాలయం ప్రధాన ద్వారం ముందు దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు రాజారాం యాదవ్ తెలిపారు. కార్యక్రమాన్ని తెలంగాణ వాదులు, విద్యార్థులు, ప్రజాస్వామ్యవాదులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. అలుపెరగని పోరాటం చేసి కేసీఆర్ నవంబర్ 29 రోజున తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో నినాదంతో అన్న పానీయాలు మాని దీక్ష చేసి అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరారు. సందర్భంగా అప్పటి కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ప్రకటన చేశారని గుర్తు చేశారు. కేవలం కేసీఆర్ దీక్షతో తెలంగాణ రాష్ట్రం ప్రకటన జరిగి అనేక ఉద్యమాల ద్వారా గ్రామాల్లో సబ్బండ వర్గాల జేఏసీ ద్వారా ఆందోళన ఉధృతం చేసి తెలంగాణ సాధనకు కేసీఆర్ మూల పురుషుడు అయ్యాడని అన్నారు. కేసీఆర్ దీక్ష లేకపోతే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం లేదని రాజారాం యాదవ్ గుర్తు చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధిపై కక్ష చూపుతోందని రాజారాం యాదవ్ ఎద్దేవా చేశారు. నిధులు, నియామకాలు, నీళ్లపై ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో 1,64,000 ఉద్యోగాలను నిరుద్యోగులకు అందించిందని గుర్తు చేశారు. కానీ ప్రస్తుతం 10,000 పోస్టులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేయలేదని అన్నారు. తెలంగాణ అభివృద్ధి కొరకు కేసీఆర్ నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల, మైనార్టీ వర్గాల సంక్షేమం కొరకు కృషి చేశారన్నారు. తెలంగాణ ప్రజలు మళ్లీ గుర్తు చేసుకుని కేసీఆర్ చేసిన దీక్షా దివాస్ సందర్భంగా తెలంగాణ ఉద్యమం ప్రతి ఇంటిలో, ఊరిలో, వాడలో ఊపిరిగా నిలిచి ఆ స్ఫూర్తిని నింపుకొని తెలంగాణ ఉనికి కాపాడుకోవాలని కోరారు. కార్యక్రమంలో టీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు చింతా మహేష్, సుమిత్ర, తెలంగాణ విశ్వవిద్యాలయం తెలంగాణ ఉద్యమకారులు ఎండల ప్రదీప్, జిల్లా టీఆర్ఎస్ సీనియర్ కార్యకర్త శక్కరికొండ కృష్ణ, గుడాల లింగం, తెలంగాణ విశ్వవిద్యాలయం విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ వేదికన రేపు జరపబోయేటువంటి దీక్షా దివస్ను విజయవంతం చేసుకోవాలనే ఇక్కడ కార్యక్రమాన్ని ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు, ఉద్యమ నేత, మరి ఓయూ నుండి కేయు వరకు పాదయాత్ర చేసి అనేక ఉద్యమ రూపాల్లో భాగస్వామ్యం పొందినటువంటి సోదరులు రాజారాం యాదవ్ గారు, బీసీ ఉద్యమ నేత, అలాగే సోదరులు పీడిఎస్యు రాష్ట్ర నాయకులుగా చేసి మరి కేసీఆర్ ఆధ్వర్యంలోనే రాష్ట్ర ప్రగతి అని తలిచి బీఆర్ఎస్లోకి విచ్చేసినటువంటి సోదరులు గౌతమ్ ప్రసాద్ గారు, అలాగే మహేష్ గారు, ఇంకా ప్రదీప్ గారు, ఇంకా కుమార్ గారు, అందరికీ విద్యార్థులకు కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు. జై తెలంగాణ.
నేను ఈ యూనివర్సిటీలో ఒక 3 కార్యక్రమాల్లో గతంలో పాల్గొన్నాను. అందెశ్రీ గారి జనజాతరలో మన గీతం మొదటిసారిగా ఇక్కడ వాడారు. ఆ సందర్భంగా ఉద్యమ కాలంలో ఇక్కడ ఒక శిబిరం ఉండేది. ఆ శిబిరంలో నేను పాల్గొనడం జరిగింది. అందెశ్రీ గారి పాట కోరస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకసారి దేశపతి గారితో ఇక్కడ వార్షికోత్సవంలో కూడా పాల్గొన్నాను. కవి సమ్మేళనం కూడా ఒకసారి పాల్గొన్నాను. ఈ యూనివర్సిటీ పోరాటాలకి పురిటిగడ్డగా ఉన్నటువంటి యూనివర్సిటీ. కేవలం పోస్టర్ ఆవిష్కరణ కాదు, రేపు ఇక్కడ భారీ ఎత్తున మనం దీక్షా దివస్ను జరుపుకోవాలి. కేసీఆర్ గారి త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి. 11 రోజులు పచ్చి గంగను కూడా ముట్టకుండా కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో, కేసీఆర్ శవయాత్రన తెలంగాణ జైత్రయాత్రన ఏదో ఒకటి సాగాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలి. నా రాష్ట్రం మరి నీళ్లు, నిధులు, నియామకాల్లో అన్యాయానికి గురవుతా ఉన్నది. రాష్ట్రం వెనుకబడిపోతా ఉన్నది, వెనక్కి నెడుతా ఉన్నారు వలస పాలకులు, వివక్ష చూపిస్తా ఉన్నారు, ఈ ప్రాంత వనరులను దోసుకెళ్తున్నారని చెప్పేసి సింహంలాగా గర్జించి మరి దీక్షకు పూనుకొని ఆ బక్కపలచటి మనిషి ప్రాణాలను పణంగా పెట్టి చావు నోట్లో తలపెట్టి దీక్ష కూర్చొని 11 రోజులు పచ్చి గంగను కూడా ముట్టకుండా డిసెంబర్ 9 ప్రకటన రావడానికి మరి కారణం కేసీఆర్ గారు. ఢిల్లీ మెడలు వంచి డిసెంబర్ 9 దీక్ష ఆ ప్రకటన దినం తీసుకొచ్చిండు. కేసీఆర్ గారు దీక్ష లేకపోతే డిసెంబర్ 9 ప్రకటన లేదు. డిసెంబర్ 9 ప్రకటన లేకపోతే మరి జూన్ 2 లేదు. జూన్ 2 లేకపోతే రాష్ట్రమే లేదు. ఇవాళ తెలంగాణ మన రాష్ట్రం మనకై అన్ని రంగాల్లో ప్రగతి పథంలో పయనిస్తూ ఉన్నది. దశాబ్ద కాలపు కేసీఆర్ గారి పాలన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలిపింది. మరి 24 గంటల ఉచిత విద్యుత్తు రైతులకు ఇచ్చుకోవడం కానీ అన్ని రంగాల్లో కూడా ఒక విద్యుత్ అనే కాదు, మౌలిక వసతుల కల్పన, విద్య, వైద్యం, నీళ్లు, నిధులు, నియామకాలు అన్ని రంగాల్లో కూడా తెలంగాణను ప్రగతి పథాన్ని నిలిపినటువంటి కేసీఆర్ గారిని, ఆ దీక్ష దివస్ను మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా రేపు ఈ తెలంగాణ యూనివర్సిటీలో భారీ ఎత్తున సభకు ఏర్పాట్లు చేయాల్సిందిగా స్థానిక ఉద్యమ నాయకుల్ని, బీఆర్ఎస్ నాయకుల్ని, విద్యార్థి విభాగపు నాయకుల్ని రాజారాం గారి యాదవ్ గారి అధ్యక్షతన రేపు ఇక్కడ సభ జరగబోతా ఉంది. మరి దానికోసం తప్పకుండా అందరూ ఇప్పటి నుంచి గట్టిగా పనిచేసి రేపు సభకు విజయవంతమయ్యేలా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మిత్రులందరికీ మేము చెప్పింది 2 లక్షల ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఇలా కనీసం 10-15 వేల ఉద్యోగాలు కూడా 2 సంవత్సరాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఆ రోజు 10 సంవత్సరాలకు తీసుకుంటే అక్క చెప్పినట్టుగా 1,60,000 అంటే మరి ప్రతి సంవత్సరం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది గత ప్రభుత్వం అంటే దాదాపుగా 20,000 ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇచ్చిన సందర్భం. మరి ఈ ప్రభుత్వం ఏ రకంగా మరి ప్రభుత్వం కొనసాగిస్తున్నది, ఈ ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందో ఒక్కసారి విద్యార్థులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అన్ని వర్గాల్లో, ముఖ్యంగా బలహీన వర్గాల విషయంలో కానీ మరి అన్ని రకాలుగా ప్రజల్ని వంచించే కార్యక్రమం, అలివిగాని హామీలు ఇవ్వడం, ఆ హామీలకు రకరకాల మరి అబద్ధాలు ఆడడం. ఇలా బీసీలకు సంబంధించి కూడా ఇలా మనం చూస్తూ ఉన్నాం. 42% రిజర్వేషన్ అని ఇదే కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా చెప్పి ఉన్నారు. చెప్పిన తర్వాత ఎన్ని రకాల ప్రయాసలు, ఎన్ని రకాల కుప్పిగంతులు, ఢిల్లీలో రకరకాల కుప్పిగంతులు, మరి అన్ని తప్పులే, అన్ని తప్పులు తడకనే. కాస్ట్ సెన్సెస్ గతంలో 52% ఉన్నటువంటి బీసీల్ని మరి ఇలా 46% తగ్గియడం, అసెంబ్లీలో అన్ని పార్టీలు మద్దతు ఇస్తే దాన్ని రాష్ట్రపతికి పంపడం, రాష్ట్రపతి దగ్గర మరి అది పెండింగ్ ఉంటే మళ్ళీ ఇక్కడ ఆర్డినెన్స్ తీసుకురావడం, ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండగా 9 జీవో తీసుకురావడం, ఇవాళ అది కోర్టు కొట్టేయడం, ఇవాళ మళ్ళీ 46 జీవో తీసుకొచ్చి ఉన్నటువంటి 23%ని ఇవాళ 17% తగ్గియడం. అంటే ఒక ఉదాహరణ. ఇవాళ ఈ ప్రభుత్వము రైతుల్ని, కార్మికుల్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని, దళితుల్ని, బలహీన వర్గాల్ని ఏ రకంగా, మైనార్టీల్ని ఏ రకంగా ఈ ప్రభుత్వము ఏ రకంగా ఒక ఫ్యూడల్ వ్యవస్థని మళ్ళీ తీసుకొచ్చింది. ఇలా సామాజిక న్యాయం అటకెక్కింది. కాబట్టి ఇట్లాంటి సందర్భంలో మనమంతా కూడా మళ్ళొకసారి తెలంగాణ ఉద్యమానికి పునరంకితం కావాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ దీక్ష దివస్ కార్యక్రమాన్ని మనం దానికి వాడుకోవాల్సిన అవసరం ఉంది. మరొకసారి తెలంగాణ ఉద్యమంలో జరిగినటువంటి చరిత్రని, తెలంగాణ ఉద్యమంలో చేసినటువంటి త్యాగాల్ని మనం ఒకసారి మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ఈ యువతకు చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా రేపు ఈ కార్యక్రమం మరి ప్రదీప్ గారు అట్లాగే మహేష్ మీరందరూ కూడా దీన్ని నాయకత్వం వహించాలి. ఇక్కడ పెద్ద ఎత్తున మరి ఆర్గనైజ్ చేస్తే మళ్ళీ రేపు కలుద్దాం. దీన్ని మనం పెద్ద ఎత్తున ఈ దీక్ష దివసం జయప్రదం చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాము.